ఆండాళ్ మాతాకు జై. ధనుర్మాసము వచ్చింది, ఆండాళ్ తల్లి పిలిచింది, రంగడి సేవకు వేళాయే భామలందరూ రారండోయ్. ధనుర్మాసము వచ్చింది, ఆండాళ్ తల్లి పిలిచింది, రంగడి సేవకు వేళాయే భామలందరూ రారండోయ్. ఆండాళ్ తల్లి పిలిచెనట రంగనాథుని సేవలట. ఆండాళ్ తల్లి పిలిచెనట రంగనాథుని సేవలట. తులసి వనమాల శోభలట హారతులిచ్చే వేడుకట. తులసి వనమాల శోభలట హారతులిచ్చే వేడుకట. ధనుర్మాసము వచ్చింది, ఆండాళ్ తల్లి పిలిచింది, రంగడి సేవకు వేళాయే భామలందరూ రారండోయ్. ఆలమందలు పరుగు పరుగున వచ్చేనంట స్వామి సేవకు. కొమ్మలపైన కోయల గుంపులు సుప్రభాతమే పాడేను. ఆలమందలు పరుగు పరుగున వచ్చేనంట స్వామి సేవకు. కొమ్మలపైన కోయల గుంపులు సుప్రభాతమే పాడేను. గలగల కిలకిలరండి స్వామి సేవకు వేళాయే. గలగల కిలకిలరండి స్వామి సేవకు వేళాయే. ధనుర్మాసము వచ్చింది, ఆండాళ్ తల్లి పిలిచింది, రంగడి సేవకు వేళాయే భామలందరూ రండి. రంగని కోసం ఆండాళ్ తల్లి ప్రేమతో పాడిన పాటలు. రంగని కోసం ఆండాళ్ తల్లి ప్రేమతో పాడిన పాటలు రోజు మనము పాడుకుందాం, ఆనందాన్ని పొందుదాం. రోజు మనము పాడుకుందాం, ఆనందాన్ని పొందుదాం. ధనుర్మాసము వచ్చింది, ఆండాళ్ తల్లి పిలిచింది, రంగడి సేవకు వేళాయే భామలందరూ రారండోయ్.
మంగళమనుచు పాడుదాం స్వామికి హారతులే ఇద్దాం. మంగళమనుచు పాడుదాం స్వామికి హారతులే ఇద్దాం. జయ మంగళమనుచు పాడుదాం స్వామికి హారతులే ఇద్దాం. మంగళమనుచు పాడుదాం స్వామికి హారతులే ఇద్దాం. మంగళము జయ మంగళము మంగళము శుభమంగళము. మంగళము జయ మంగళము మంగళము శుభమంగళము. జై ఆండాళ్ మాతాకు జై, రంగనాథునికి జై.